హాయ్ అండి, నమస్తే ఫ్రెండ్స్, బాగున్నారా అందరూ? నా ఛానల్ వచ్చేసి లక్ష్మీ ఓం ఛానల్ అండి, సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈరోజు అయితే ఉన్న సండే అండి, ఈరోజు సండే, ఈరోజు ద్వా ద్వాదశి అండి. ద్వాదశి రోజు తులసమ్మ పూజ చేస్తారు. నేనైతే కూడా సాయంకాలం చేసుకుంటాను పూజ అయితే కూడా. రాత్రి అయితే కూడా గుడికి పోయేసి వచ్చామండి, వెంకటేశ్వర స్వామి గుడికి పోయేసి వచ్చాము. బియ్యం పిండితో అయితే కూడా ప్రమిద చేసి దీపం అయితే కూడా వెలిగించేసి వచ్చాను. ఫుల్ రష్ ఉన్నారు, వీడియో తీసేదైతే అస్సలు కుదరలేదు. అక్కడ అన్నీ ఉన్నాయండి, ఉసిరి చెట్టు ఉంది, అందరూ ఉన్నారనమాట. శివయ్య ఉన్నారు, అమ్మవార్లు ఉన్నారు, నరసింహస్వామి ఉన్నారు. బాగా గుడి చాలా పెద్దదండి. దర్శనం అయితే బాగా జరిగిందనమాట. వీడియో తీసే కుదరలేదనమాట. మన తిరుపతిలో రష్ ఎలా ఉంటారు అలా ఉన్నారనమాట. ఫుల్ రష్ అనమాట. దీపాలు పెట్టుకునే చోటు కానీ తోసుకుంటున్నారు ఒకరికొకరు అయితే కూడా. అదే పూజ అయితే కూడా బాగా చేసుకొని వచ్చాను అనమాట వెంకటేశ్వర స్వామిలో. ఈరోజు సాయంకాలం అయితే కూడా తులసమ్మకు పూజ చేసుకుంటాను. ఎందుకంటే నేను లేచేళ్ళకే సిక్స్ థర్టీ అయిందండి. ఇల్లంతా చుమ్మి క్లీన్ చేసేళ్ళకి ఇప్పుడైతే ఉన్న ఎయిట్ థర్టీ అవుతుంది. అందుకు పూజ చేసేకి లేట్ అవుతుంది. అదే అది ఈవినింగ్ చేసుకుందామని బట్టలు ఉన్నాయి, బట్టలు కానీ అన్నీ ఉతికేయాలి అనమాట. త్రీ డేస్ అవుతుంది బట్టలు ఉతికేయక. బట్టలన్నీ ఉతికేసి ఇంకా సాయంకాలము పూజ చేసుకుందామని ప్రశాంతంగా. ఇప్పుడు పక్క పిల్లలకి టిఫిన్కి లేట్ అవుతుంది, హడావుడి హడావుడి ఎందుకని ఈవినింగ్ చేసుకుందామని అన్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి పిల్లలకైతే టిఫిన్ చేస్తున్నానండి, దోశ అండి ఇది. ఇక్కడైతే కూడా మాకి మా వారికి రాగి దోశ వేసుకుందామని అన్నానండి. ఇంత కలిపేస్తున్నాను అనమాట. ఈ దోశ పిండి ఉంది కదా, వాటిలో అయితే రాగి పిండి వేసానండి, సగం కప్పు వేసాను. ఇది మొత్తం అంతా ఇలా మిక్స్ చేసుకుందాము. మిక్స్ చేసుకొని దీంట్లోకి కొంచెం పెరుగు వేసుకుందామండి. పెరుగు వేసుకుంటే కూడా దోశ అనేది బాగా వస్తుంది అన్నమాట. రెండు టేబుల్ స్పూన్లు వేసానండి పెరుగు. ఎంత బాగా మిక్స్ చేసేసుకున్నామండి.
కొన్ని వాటర్ పోసేసుకుందాము. ఈ రాయిపిండి వచ్చేసి మాకు ఊరు దగ్గర మా అమ్మ తీసుకొచ్చిందండి. మా ఇంట్లో రాగులు రాగులు తీసుకుంటారు మా నాయన అయితే కూడా, రాగులు జొన్నలు అయితే కూడా తీసుకుంటారు ప్యాకెట్లు అట్లా. నాకైతే కూడా పిండి అక్కడే రాగులు బాగా మా అమ్మ దంచి నానబెట్టి దంచి, ఇసరాయి ఉంటుంది కదండి, మా ఇంట్లో ఇసరాయి ఉంది, పాతకాలంలో ఉంటుంది కదా మన అమ్మమ్మలు అలాంటి ఇళ్ళల్లో. అలా మా ఇంట్లో ఇసరాయి ఉందనమాట. ఇసరాయితో పిండి ఇసిరి నాకు తీసుకొచ్చిందండి. ఇది ఒరిజినల్ రాగి పిండి అనమాట. కలర్ అయితే ఇలా ఉంటుందండి. చాలా రోజులు అయ్యా తీసుకొచ్చి, ఒక త్రీ మంత్స్ ఫోర్ మంత్స్ అలా అవుతుందన్నమాట. ఏమైనా పురుగు ఏమన్నా ఉంటుందేమో చాలా రోజులే కదా అని జల్లి పట్టేశాను. ఏం లేదండి, బాగుందన్నమాట. వన్ ఇయర్ ఉన్నా కానీ చెడిపోదంట అండి. ఇట్లా ఇసురుకుంటే కూడా మన రెడీమేడ్ది అయితే కూడా పిండి అయితే కూడా ఈ కలర్ ఉండదండి. ఇదైతే కూడా ఎలా ఉందంటే రెడ్ కలర్ ఉందండి. మీకు వీడియో ఎలా కనపడుస్తుంది ఏమో, రెడ్ బ్రౌన్ మిక్సింగ్ కలర్లో ఉందన్నమాట. మనం రెడీమేడ్ బయట తెచ్చుకునే పిండి అయితే కూడా తెల్లగా ఉంటుందన్నమాట. అది ఎంత వేసినా కానీ ఏమనిపించదు. మన రాగి జావ కానండి, రాగి జావ కానీ చేస్తున్నాను నేను చూడండి. అదైతే కూడా వైట్ ఉంటుంది, ఇదైతే కూడా ఇలా కలర్ ఉంది చూడండి. ఈరోజు మటన్ అయితే తీసుకురాలేదండి, పూజ చేసుకోవాలి కదా తులసి అమ్మకి. మేమైతే తింటాం కార్తీకలలో, లాస్ట్ ఇయర్ అయితే తినలేదు కానీ నేను ఒక్కటే, మా వారి పిల్లలు అయితే తిన్నారు. ఈ సంవత్సరం అయితే నేను లాస్ట్ వీక్ తిన్నానండి. చేసుకునే పూజ చేసుకుందాం, తినేది తిందామని మనసు కనిపించింది, తింటూ ఉన్నాను అనమాట. ఇక్కడైతే ఉన్న రాగి జావ రెడీ అయిపోయిందండి. పిల్లలకైతే దోశ అయితే వేసానండి. పచ్చడిగానే పచ్చి కొబ్బరి ఉందండి. రాత్రి స్వామివారికి టెంకాయ కొట్టినాను కదా, ఆ కొబ్బరితో పచ్చడి అయితే చేసేసాను.
అన్నీ పచ్చివేనండి. పచ్చి కొబ్బరి, పచ్చిమిర్చి, ఆనియన్, వెల్లుల్లి మూడు కలిపి సాల్ట్ మిక్సీకి వేసాను. వీటికైతే ఏమన్నా పోపు పెట్టలేదనమాట. టేస్ట్ ఇలా అయినా బాగుంటుందండి. ఏమంటే పది నిమిషాల్లోపు తినేయాలండి, లేకుంటే ఏమన్నా అది ఏమంటారు, అన్నీ పచ్చి కాబట్టి ఒక రకమైన అది స్మెల్ వస్తుంది అనమాట. పోపు పెట్టినా అంతే, పెట్టకపోయినా అంతేనండి. కింద అంతా గుజ్జు గుజ్జులా ఉంటుంది, పైన అంతా వాటర్లాగా తేలుతుంది అనమాట. అందుకోసము పది నిమిషాలు పచ్చడి అయినా పది నిమిషాల్లోపు టిఫిన్ తినేయాలన్నమాట. ఇక్కడైతే ఉన్న రాయి దోశ వేసానండి. పెరుగు వేస్తే ఉన్న రాయి దోశ అనేది ఇరిగిపోదండి. మనం ఎంత దోశ పిండి కలిపినా కానీ కొంచెమన్నా ఒక స్పూన్ అన్నా పెరుగు వేసుకోవాలి, టేస్ట్గా చాలా బాగుంటుంది అనమాట. ఇది రెండు వైపులా కాల్చుకోవాలి, దోశలాగా ఒక సైడే కాదు, రెండు సైడ్లో బాగా కాల్చుకోవాలన్నమాట. చూడండి, వేడివేడిగా చాలా టేస్ట్ ఉంటాయండి అస్సలు. ఆయిల్ పెట్టుకోకుండా, పెనం ఎక్కువ కాల్చుకోకుండా ఇలా వాటర్ కొట్టేసి వేసేదే అండి. ఆయిల్ పెట్టేసే ఉన్న దోశ మనము వేసే గరిటెకు అనేది అతుక్కొని వస్తుంది అనమాట. ఇలా మెల్లగా అనాలండి. మన దోశ పిండి ఎలా అంటామో సేమ్ అలాగే ఇలా పైన ఆయిల్ వేయాలి, అంతే అండి. ఆయిల్ వేసినామంటే కూడా పిండి అనేది మనం గరిటెది ఇలా అనేటప్పుడు అలాగే చుట్టుకొస్తుంది అన్నమాట. పెనమ ఎక్కువ కాలకూడదండి.